నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్ అని చెప్పి మనకి ఇంతవరకు ప్రైవేట్ హాస్పిటల్స్లోనే అక్రిడిషన్ వచ్చినవి ఉన్నాయి. ఫస్ట్ టైం మనకి ఇక్కడ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో మనకి 542 యూపీహెచ్సిస్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ యూపీహెచ్సి ఇది పైలట్ ప్రాజెక్ట్గా మన కమిషనర్ సార్ నివాస్ సార్ ఇది సెలెక్ట్ చేసి ఇది చేశారనమాట. దీనికి హైయెస్ట్ స్కోర్ 96.2 మార్క్స్ వచ్చాయి. సో మనకి ఆ సర్టిఫికేట్ రావడం వల్ల 3 ఇయర్స్ వ్యాలిడేషన్. సో వాళ్ళు మనకి ఇయర్కి 3 ల్యాక్స్ చొప్పున మనకి వాళ్ళు ప్రైజ్ మనీ ఇస్తారు. సో దాంతో మనం హాస్పిటల్ని ఇంకా డెవలప్ చేయొచ్చు. ఈ శానిటైజేషన్ కానీ, ఇన్ఫెక్షన్ కంట్రోల్ కానీ, మేము పేషెంట్కి ఇచ్చే కేర్, ఎవ్రీథింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మేము అది కూడా త్రూ అవుట్ ఇయర్ మెయింటైన్ చేయగలుగుతున్నాం. అది సర్టిఫికేట్ అనమాట, నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్. నేను ఫస్ట్ టైం చాలా ప్రౌడ్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు పేషెంట్ వచ్చారు మన దగ్గరికి, ఈ మెడిసిన్స్ లేవు, ఈ టెస్టులు లేవంటే వాళ్ళు బాధపడి వెళ్ళిపోతారు, వాళ్ళు బయట ఎఫర్ట్ చేయలేరు. కానీ మనకి గవర్నమెంట్లో ఇన్ని టైప్స్ ఆఫ్ మెడిసిన్స్, 60 రకాల టెస్ట్లు, ఇప్పుడు ఆ టెస్ట్లు అన్నీ బయట చేయించుకోవాలంటే 5-6 థౌజండ్ అవుతుంది. ఈవెన్ 100 కూడా ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ బెనిఫిట్ అవుతున్నారు. అది నాకు చాలా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది నిజం చెప్పాలంటే. అండ్ చాలామంది ఈ హాస్పిటల్స్ అనేవి ఎస్టాబ్లిష్ అయ్యాక ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళడం తగ్గిపోయింది.
ఇలా ఉంటే ప్రైవేట్ హాస్పిటల్స్తో పనే ఉంది.
ఎందుకంటే మన దగ్గర బీపీ, షుగర్ మెడిసిన్స్ తీసుకునే వాళ్ళే ఒక 30-40 మెంబర్స్ దాకా ఉంటారు. కాస్ట్ వచ్చేసరికి 3000, 4000 అవుతుంది పర్ మంత్. అలాంటిది వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫ్రీగా టెస్టులు చేయించుకొని తీసుకొని వెళ్తున్నారు. సో పేషెంట్స్ కూడా మీరు మాట్లాడున్నారు, చాలా మంది బెనిఫిట్ అయ్యారు.